మైసమ్మ ఏం చేస్తున్నావు?
బట్టలు పిండేస్తా.
అయిపోయినా స్నానాలు అందరి?
అందరు అయిపోయినాయి, స్నానాలు అయిపోయినాయి, బట్టలు అయిపోయినాయి, తిన్నాం. ఇప్పుడు వేడండి అలా నాలుగు
అవో దండం లేదా?
వేడి నీళ్ళు పడతాయి.
రండి, అవి అవుతలండి అది.
ప్లేస్ సరిపోతుందా?
ఆ. ఆ? ఓ బిట్టు
ఒకటి ఉంచు సామి.
అవునా?
బాగుంది.
తిన్నావా చిన్నారి?
తిన్నా.
తిన్నావా?
తిన్నా.
ఇంకా వీళ్ళు ఆకులు వేస్తారు, ఆకులు సాఫ్ చేస్తారు. మామ ఏం చేస్తున్నావు?
మామిడాకులు క్లీన్ చేస్తున్నా.
క్లీన్ చేస్తున్నావా? తాత మామిడి ఆకులు ఏరుతున్నా. అవ నువ్వు కూడా ఏరుతున్నావా? సరిపోయింది, అందరికందరూ పని చేస్తారు మంచిగా.
మామిడాకులు స్వచ్ఛంగా ఉండాలని మేము మరీ కడిగి వాడుతున్నాం.
ఏ వెరీ గుడ్, వెరీ గుడ్. కడగాల మంచిగా, ఎందుకంటే దుమ్ముంటుంది అంత చెట్ల మీద. కానీ ఏమైంది రెడ్డి?
నువ్వు బాత్రూంలో ఏం చేస్తావు?
జాను
సంచి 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 గిడ ఉంది సైడ్లో.
హలో తాత, బాగున్నావా?
ఏడ పెట్టినా ఏమో గిడ పెట్టి అటు పెట్టి పెడుతు ముక్కలు
హలో తాత.
ముక్కలు వస్తాయేమో.
పట్టుకురా. ఏ? జర పో, ఈ ఫోన్ పట్టుకో, ఈ ఫోన్ పట్టుకో. నువ్వు జారు వీరాలి. ఫోన్ పట్టుకో. ఇగో ఇగో అటు.
ఏదో చెప్పి కవర్ చేసినట్టుంది, ఏదో చెప్పి కవర్ చేసినట్టుంది.
ఏం చెప్పింది?
ఏమో ఏం చెప్పిందో.
Hello, hi,
అమ్మో మస్తు వండుతుంది.
చూడు, నేను అంటలేను.
good evening.
Hi hi hi. కాదు కాదు,
అప్పటికి అనుకుంటూనే ఊరు
ఏమని ఏమని
ముక్కలు బుట్టలు అన్నీ ఉన్నాయి కదా, పొద్దున్న తీసుకొని వస్తాను.
యాదవ టెన్షన్ పడుతూనే ఉంది, యాదవ టెన్షన్ పడుతూనే ఉంది.
నాకు పని నేను ఉపేంద్ర తోలుకొస్తానని వచ్చింది, ఇక వెళ్ళిపోయింది
ఆమె ఏడుస్తు ఏడుస్తుంది. పోయినా
చెల్లె తమ్ముడు కాదు,
అక్క.
అవి అయినా తమ్ముడు అయినా షేర్ అలా
తమ్ముడు ఆయన, ఈయన చెల్లె.
ఆ,
ఆ ఇగో నిన్నగా తెలంగాణ పడుతుంది.
చిన్న పక్క లెక్క ఉంది.
పరిస్థితి ఇక్కడ వండ పెడదామా?
మమ్మీ నేను నేర్చుకుంటా.
నన్ను మీరు ఏడ్చాకనే చూసి.
చెల్లె పేరు నాకు కూడా తెలియదు రా, ఏం పేరు?
మహాంవిక.
ఉమ్?
ఏంది?
మహాంవిక.
మహాన్విక.
మహాన్వికనా?
మా బాబాయ్ వెరైటీ ఉంటుంది. ఆయన పేరు ఏంది అడుగు.
నీ పేరు ఏం పేరు?
విక్రాంత్.
విక్రాంత.
ఉమ్.
లేస్తది.
హలో ఉప్పు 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 ఏడికి వచ్చినావు?
ఉప్పు ఉప్పు చిన్నుప్పు చిన్నుప్పు పుల్లమ్మ.
ఏడికి వచ్చినావు? నిద్ర వస్తుంది ఆమెకి.
మస్తు నిద్రలుంది.
మన
గుర్రు దియ్యొద్దారా?
ఆయన సీఎం తోటి మీటింగ్ ఉందట, మీటింగ్లో ఉన్నాడు, నేను సాయంత్రం వస్తాను.
నీకు తెలిసింది.
వాళ్ళు సార్ నన్ను చూడంగానే ఇట్లా అశోక్ ఎప్పుడు వచ్చినావు బాగున్నావు అన్నాడు.
అయ్యో మరి తొలకపోతాను ఎవరు చెప్పినావు మరి?
ఎవరికైనా లతకి చెప్పొచ్చు. పొద్దున పోయినప్పుడు చెప్పొచ్చు.
మీ అత్తగారు
ఆహా, అన్నం చూడకపోతే ఆయననే వస్తుండే. ఇక ఎట్లాగా అన్న వచ్చిండే కదా, తీసుకో.
ఆ? ఆ. అమ్మా
నేను తగ్గుతొస్తా.
ఉప్పదే చిన్నప్పుడు ఒక ఫోటో ఉంటుంది చూడు, ఆమె ముఖం చూడు.
చబ్బి ఉండే.
ఆ సర్ది తక్కువనే అవుతుందేమో.
ఆగో చూడు, మొత్తం బ్లాక్ అయిపోయింది.
అమ్మ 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 బోర్ల పడుతుంది.
అశోక్ బట్టలు బట్టలు వేసుకో.
కూర్చుంటుందారా?
ఇట్లే ఇక ఇదే తిరుగు.
ఏందిరా ఏందిరా?
చెల్లెనే తీసుకొచ్చిన బెంగళూరు పోయి
నేను అనుకుంటూనే ఉన్నా నా కోడలు పోతుంది పోతుంది.
బట్టలు ఉన్నాయి కదా, వస్తుంది మళ్ళా పొద్దున. ఆమె ఏడుస్తుంది ఆమె.
పోయి పోయి అనుకున్నప్పుడే అనుకున్నాను నేను.
నీకు వంట అయిపోవా నువ్వు మరి చీకలు పోతే కాడితే కాదు.
బూ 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 బూ
పోయావా వంట చేయమని ఇప్పుడు ఏం పెట్టకు, రాత్రి వరకు ఎంత
సరే అదిలే చిన్న ఇంకా ఐస్ క్రీమ్ తింటారు. ఉమ్?
ఎవరి పిచ్చి ఐస్ క్రీమ్?
పిండి.
అసలు పని ఆమెకే వస్తుంది.
అవును.
అరే ఇది అవి అంటించుకునేదిరా.
మంచిగుందా? సర్ది అవుతుంది కానీ
కాదు, అంత సీన్లే.
అంత సీన్ లేదా?
Mango same వాళ్ళ వన్ టూ త్రీ.
ఇప్పుడు వచ్చారు.
రాత్రి మాకు తెలియదు రేపు పండుగ అని, ఇయ్యాలనే తెలుసు మాకు.
రేపు
Thirty one two three.
ఎంత పరిచయం అవుతుంది బిడ్డ.
తాత పర్షన్ అంటే డ్యూటీల కాడ ఒప్పుకోరు కదా. శనివారం ఆదివారం నైట్ అయిపోతుంది, సోమవారం మబ్బులో లేచిపోతాం అన్నట్టుగా మేము అనుకున్నాం. వీడికి వచ్చినాక తెలిసింది మాకు రేపు అసలైన పండుగ అని. అసలు తెలియదు మాకు.
ఏం చేయాలి మరి నేను ఏం చేయాలి?
కానీ మాకు ఒక్క ముక్కనన్నా చెప్పినాం, ఆయన ఫోన్ చేసాం, ఏం మాట మాట్లాడినాం.
చూస్తున్నా కదా, మరి ఏం చేయాలి చెప్పు. ఆడ ఆడ చూస్తారు కదా.
అది కూడా ఇవి ఈమెకు పెట్టు, ఆమెకు పెట్టు, ఆ పిల్లకి పెట్టు.
ఆయననే సగం తిని సగం ఇస్తాడు, సగం తిను మళ్ళీ నీకు సరదాగా అనుకో మీ నాన్న మురిపించి కొడతాడు మళ్ళీ.
అదొకటి తినబెట్టుకున్నావా?
ఆయన చిన్నపిల్ల ఓ తింటుంది ఐస్ క్రీమ్.
ఒకటి
<laughs>
ఐస్ క్రీమ్ తిన ఐస్ క్రీమ్ తినవా కూడా? ఐస్ క్రీమ్ తినవా?
అరే గాజులు వేసుకున్నావు, ఇంట్లో గాజులు వేసుకుంటా అంటది అది.
నేను చెప్పేది అట్లా చేస్తాను.
ఇంత పెద్ద పండుగ చేసి నువ్వు గా- గాజులు వేసుకుంటావు అని
ఏమైంది మళ్ళీ? ఏమైంది?
గాజులు పెట్టుకుందని కాలు మొక్కుతున్నా. ఆమెకి ఇప్పుడు యాదికి వచ్చింది అన్నట్టు. మనుషులు మనుషులు కలిసి తిప్పియాలి నాయనమ్మకి ఇక.
ఏంటిది అది? తాళం చేయి కీచేనా?
తాడుసిపోయింది.
దానికి కీచైన్ తయారు చేసినా అరే
వరకు కింద పడ్డది. ఏం ఎప్పుడైనా మోసమే కానీ
కీచైన్ తయారు చేసిన దానికి
ఏం చేయాలి ఇక? ఇది పోతే ఇక మళ్ళీ ఇక ఇక పరిచయం.
నేను ఉప్పును తీసుకొస్తా అత్త, నానే వచ్చి పోతుంది నాకు చెప్పకుండా.
అయ్యా ఇప్పుడు ఏమో రేపు వస్తా తీరాదు, ఎందుకు లేచి పడుతున్నావు? రేపు వస్తా తీయే.
తక్కువ దూరం వచ్చి రారా, రెండు కిలోమీటర్లు వచ్చి.
ఏయ్
ఏడుస్తుందా?
మరి ఏడికి పోయినా కానీ బట్టలు మారవాలి.
తెచ్చుకోపో.
ఏయ్ ఆమె గుస్సాలు ఉంది ఇప్పుడు ఏమనకు ఏడుస్తుంది ఆమె, ఎందుకు పంపించినావు?
వస్తారు తీయ, బట్టలు నిన్నే ఉన్నాయి కదా, పొద్దున వస్తారు తీ, మన్మరాలు తీసుకొని వస్తారు.
బాబాయ్ మన కలవలేదా?
కాదు, మీరు
నా గురించి కాదురా, నీ గురించి చెప్తున్నా. బావ అంటే ప్రతిభ బావ బయటికి రాడు.
అంతేనా?
ఏ రారా
అమ్మ వాళ్ళే.
ఇది నన్ను గుర్తుపట్టినావరా?
నేను ఇలా స్టేటస్ చూసినాక ఫోన్ చేసిన, వీడియో కాల్ చేసిన. అమ్మ ఇన్ని రోజులకు ఫోన్ చేసినా ఏమో అంట. వెళ్తున్నారా బయలుదేరుతున్నా,
బ్రష్ చేసుకున్నా అప్పుడే.
ఇట్లా శ్రీపల్లికి వస్తున్నా అంటే సరే బాబు వచ్చినాక ఫోన్ చేయి, ఇట్లా దగ్గర దగ్గర ఫోన్ చేయి, ఇట్లా కలుస్తా ఇది వస్తున్నా ఇట్లా అని చెప్పిన. ఇక్కడికి వచ్చినాక ఫోన్ చేసిండా?
చేసిండా?
కలుస్తలేదు, నేను పెళ్ళి పోయినా.
ఇప్పుడు వీడు తయారైంది ఇప్పుడు. అంతేరా, ఒకప్పుడు మీ డాడీ అంటే
మాట్లాడితే కడుపు నిండిపోవాలి అంతే.
బాబాయ్ నువ్వు మొన్న అయితే ఏం చెప్పింది? అట్లా చెప్పలేను. నా పెళ్ళికి తెలుసా మీరు పోతానా నేను పోనీ.
అంటే అరే
కంచె కంచె
గుర్తొస్తాడు వాడు. వాడు అన్నిటికీ గుర్తొస్తాడు.
కట్టు కట్టు తాగురా యాగురా మామూలు వస్తుంది రాగురా అంటాడు.
ఆ, ఒక్క నిమిషం. ఆ, ఆ, నీకు ఎప్పుడు రాలేదు? ఎప్పుడు రాలేదు?
మూడు సార్లు బోనాల పండుగ నీ ముఖం పెట్టుకొని ఒక్కసారి అన్న
సరే, నాన్న వచ్చిండు.
అవును అరే వస్తున్నా వస్తున్నా వచ్చినావా
వచ్చినావా? నీ ముఖం పెట్టుకొని
అవునా బాగా ఎందుకు రాలేదా బాను?
వచ్చినావా?
ఎప్పుడు రాలేదన్నావు? నేను ఒక్కటే అడుగుతున్నా.
ఆ, ఇగో ఇప్పటి
అరే
నాగురా, అరే చెల్లె ఫంక్షన్ ములుగులనే చేసిన, నీ ముఖం పెట్టుకొని వచ్చినావురా?
ఇప్పటి నుంచి వస్తుంటా. ఆ, ఇగో నాన్నని తోలిచ్చిన, అమ్మని తోలిచ్చిన, నేను
ఆ, ఎంత దూరం ఉంది నాకు.
నేను కూడా ఇగో తమ్ముడు
రాలేదు.
ఆయన ఎప్పుడు వచ్చిండు?
అరే మరి మేము కూడా కదే.
లాస్ట్ మూమెంట్ లో వచ్చిండు.
అరే అప్పుడైనా నాకు రాలేని పరిస్థితి, నేను రాలేను.
ఆ,
కూడా పిల్లలు వెళ్తే నేను కూడా ఎవరినో ఒకరిని ఎగరేసుకొని పంపిస్తా. నీ పెళ్లి వరకు బిడ్డ జరిగింది జర
అంతే కదా ఇక.
అయితే బా బానువాడు
పోయినా అంట.
ఆ బిడ్డగాడు అయితే కదా
మన ఇద్దరం రాకుండా మనం కూడా బానుగాని పెళ్లికి
ఇగో
మధ్యలో బిడ్డగాడు అయితే కంపల్సరీ.
పోవద్దు.
ఇవాళ ఏమైంది కదా, నేను ఇక్కడికి వచ్చినట్టు ఇట్లా నాన్నకు కానీ అమ్మ కానీ ఎవరు తెలియదు.
ఎవరు
నేను ఇక్కడికి వచ్చాను, ఎందుకు వచ్చిన? ఇగో బావ ఇట్లా వచ్చారు, అక్క వాళ్ళు వచ్చారు, కలిసి చూస్తాను.
ఎందుకు వచ్చినావు? సరేరా మరి చెప్పిన చెప్పిన దానికి ఎందుకు రావురా బాను?
అది నాకు నాకు ఎప్పుడు నాకు ఎప్పుడు చెప్పు చెప్పు
అమ్మ నాయన ఎందుకు పంపిస్తావు? నీ పెళ్లికి ఎవరు రావాలి? ఎప్పుడు చెప్పారు బాబాయ్? బోనాల పండుగ ఊర్లో బోనాల పండుగ చెప్పలేదు బానుగానికి?
నాకు బాబాయ్ చెప్పలేదు, నాకు చెప్పలే, నాన్న చెప్పిండు.
మరి ఎవరు చెప్పాలరా? సరే అమ్మ నాయన అంటే ఆహా ఇంట్లో ఎంత మంది ఫోర్ మెంబర్స్ ఉంటే అంతమంది ఫోన్ చేసి చెప్పాలి.
అరే అట్లా కాదే,
ఇది ఇదే కదా.
అట్లా కాదు. అయ్యో చెప్తా అట్లా కాదు. అంటే నాన్న అమ్మ వాళ్ళు ఇటు వచ్చింది కాబట్టి ఇంటికాడ ఉండి నేను చూసుకున్నా పనులకి అవి ఉంటే వాళ్ళని తోలిచ్చిన, అట్లా నేను రాలేకపోయినా.
అంటే నువ్వు గజ్వేల్ నుంచి పోయి ఇంటికాడ చేసుకున్నావు పని.
అయితే మేము కూడా ఇక మేము కూడా మా పిల్లల్ని పంపిస్తాము. ఇంటికాడ ఏమేమి ఉన్నాయో మా డ్యూటీ లేదా మేము కూడా అంతే కదా.
నేను నేను అస్సలకే నేను వాళ్ళకి ఫస్టే చెప్పేస్తా, మా వాళ్ళు మొత్తం వస్తారు అయితే లేకపోతే కాదు వాళ్ళకి బదిలాడుకోరని చెప్పి.
ఎందుకు కూర్చోరా? ఎందుకు ఎట్లా వంట చేస్తున్నా టమాటా కూర.
టమాటా. టమాటా నాకు టమాటా I like.
మరి ఏం తింటావురా?
చూపు, ఏం చూపు, ఏం తింటావు? ఉప్పు ఏం తింటావు? వంకాయ పులుసు.
అట్లేం లేదు.
అక్క ఏం చేస్తున్నావు? ఏయ్ నిన్నే. ఏం చేస్తున్నావు?